అగాధ జలములలో నేను నడచినను, అరణ్యయానములో నేను తిరిగినను, నన్ను ఆదరించినావు, ఓదార్చినావు, చేరదీసినావు, కాపాడినావు. నీకే ఆరాధన తండ్రి, నీకే ఆరాధన, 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 నీకే ఆరాధన, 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 నీకే ఆరాధన.
నన్ను ఆదరించావు, కను పాపవలే నన్ను కాపాడినావు, పాపవలే నన్ను ఆదరించావు, కను పాపవలే నన్ను కాపాడినావు. అందుకో నా స్తోత్రము, అందుకో నా స్తోత్రము, నా స్తోత్రము. దైవమా, ఆరాధ్య దైవమా, దైవమా, ఆరాధ్య దైవమా, కష్టాలందు నన్ను ఓదార్చినావు.
నన్ను కోరుకున్న రీతి ఎంత అద్భుతం, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమ.
విలవిలలాడెను. తన మాటతో ప్రకృతిని శాసించిన వాడు, తన మాటతో ప్రకృతిని శాసించిన వాడు, నీటిపై ఠీవిగా నడిచిన వాడతడు.
నీవే యేసయ్యా. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైన శత్రువును కరుణించు వాడవు నీవే. ప్రేమతో
ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతియంతు యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. వేలాది దూడలనా, వేలాది పొట్టేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మరణ పాత్రుడనై ఉన్న నాకై మరణించితివ సిలువలో. కరుణ చూపి
దేవుణ్ణి ఎప్పుడు విమర్శించలేదు, ఎప్పుడు ఇచ్చేయలేదు. మరి మేము దేవుళ్ళకి వచ్చినప్పుడు కూడా మాకు వాళ్ళు ఏం అభ్యంతరం పెట్టలేదు. అందుని బట్టి దేవుడు కూడా వాళ్ళ పక్షాన్ని గొప్ప కార్యం చేసి మా తండ్రి మాకు తెలిసిన తర్వాత ఎప్పుడు అలా మంచం మీద పడుకుంటే మేము చూడలేదు. మరి మమ్మల్ని కూడా బాధ పెట్టి మమ్మల్ని బాధ పెట్టడం కూడా మేము చూడలేదు. మరి అంత మంచి తల్లిదండ్రులు మాకు ఇచ్చారు, అది మేము గొప్ప కాదు. వాళ్ళ గురించి మేము ఎప్పుడు ప్రార్థన చేస్తే వాళ్ళకి ఆరోగ్యం మంచిగా ఉండాలని మరి దేవుడు అందుకని గొప్పగా వాళ్ళని నిలబెట్టుకున్నాడు. నాకు ఎప్పుడు 6 నెలల క్రితమే నాకు దేవుడు చూపించాడు, కానీ ఇప్పుడు మాకు అర్థమైంది. ఆ రోజు మా నాన్నగారు మరణ స్థితిలోంచి దేవుడు ఎంతగానో కాపుదలు ఇచ్చాడు. మరి ఆ రోజు మేము హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు, వాళ్ళు అర్జెంటుగా తీసుకెళ్ళినప్పుడు నాకు ఏం చేయాలో తెలియలేదు. ఎప్పుడు కూడా అంత పెద్ద హాస్పిటల్కి వెళ్ళడం నాకు తెలియదు. ఈ 20 సంవత్సరాలు నాకు చాలా భయం వేసింది. మరి అమ్మగారికి ఫోన్ చేసినప్పుడు మరి ప్రార్థన పెట్టుకుంటున్నాం. అలాగే చిన్నప్పటి నుంచి కోరుకుంటున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యం దేవుడు ఇచ్చింది. అలాగే మరి మా నాన్న చెల్లి, మా మేనత్త, మా అన్నయ్య వాళ్ళు కూడా దేవుడు నమ్ముకున్న బిడ్డలే. మరి నా కుటుంబంలో నన్ను కూడా రక్షించుకున్నాడు వాళ్ళని బట్టి దేవుడు. మరి వాళ్ళు కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.
వందనాలు, మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి ఆ రోజు మా తాతకి బాగాలేదు. అయితే నేను సండే ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత అంటే ఇంకెళ్ళిపోతారు కదా అక్కడికే అని చెప్పి నేను వచ్చాను చూడడానికి. ఇంకా అయితే ఇంక వచ్చేసరికి టెన్షన్ పడుతున్నారు హాస్పిటల్ తీసుకెళ్ళడానికి. అయితే అప్పుడు నాకు భయం వేసింది. మరి హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు ఇక్కడ కుదరదు, మరి విజయవాడ తీసుకెళ్ళిపోమని చెప్పినప్పుడు మా అమ్మ అసలే చాలా పిరికి, అసలు భయం, మరి ఎలా ఉంటుంది ప్రభా, మరి ఆ తాతకి అర్జెంటుగా తీసుకెళ్ళిపోమని చెప్పారంట. మరి దేవుడి కృపను బట్టి నేనైతే ప్రార్థన చేసుకున్నా, ప్రభా మరి నువ్వే దేవుడివి, నీవు పొందిన దెబ్బల చేతనే స్వస్థత కలుగుచున్నది కదా అని నేను వాక్యం పెట్టి మరి ప్రార్థన చేసుకుంటున్నాను. మరి అలాగే కారు కూడా చాలా లేట్ అయ్యింది. మరి అక్కడికి వెళ్ళడానికి అసలు ఏ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలీదు. మరి ఎంతో ప్రేయర్ చేసుకున్నాం, ప్రభా మరి మీరే మాకు సహాయకుడిగా ఉండండి, వాళ్ళకైతే నీ ప్రేమ ఏమీ కూడా తెలియదు. మరి ఆ మాడు అబ్రహామును బట్టి హాగరుని జ్ఞాపకం చేసుకున్నావు కదా, మరి హాగరికి తెలీదు, అయినప్పటికీ అబ్రహాన్ని బట్టి నువ్వు జ్ఞాపకం చేసుకున్నావు, అలాగే మరి మమ్మల్ని బట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళని మీ ఎరగని వారైనప్పటికీ మరి మమ్మల్ని బట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి స్వస్థత కలగాలి, ఆయనకి వెళ్ళేదాకా కూడా ఆ బిడ్డకి ఏం కాకూడదు అని నేను ప్రార్థన చేసుకుంటానన్నాను. మధ్యలో ఒకసారి వామిటింగ్ అవడం అవి ఎలా ఉందని చెప్పి కారు ఆపమన్నప్పుడు అరే మా అమ్మకి చాలా భయం వేసింది. ప్రభువా మరి ఏం అవ్వకూడదు నాయన, మమ్మల్ని హాస్పిటల్కి క్షేమంగా తీసుకెళ్ళు, అక్కడికి వెళ్ళేదాకా కూడా ఏం అవ్వకూడదని ప్రార్థన చేసుకున్నాను. అలాగే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మరి ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అమ్మగారు చెప్పినప్పుడు ఆ హాస్పిటల్లో మరి ఆయన కూడా వేరే హాస్పిటల్కి రిఫర్ చేశారండి. మరి అక్కడ కూడా అవ్వదన్నారు. తర్వాత మళ్ళీ వేరే హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్ళగానే ఇంత క్రిటికల్ సిచ్యువేషన్లో అసలు మీరు ఎలా తీసుకొచ్చారు, ఇప్పుడు దాకా ఎందుకు ఉంచారు, లాస్ట్ స్టేజ్లో ఉన్నారు ఆయన, చెప్పలేమని చెప్పి మరి అన్నీ చెప్పి సంతకాలు పెట్టించుకున్నారండి. అప్పుడైతే అమ్మ అసలు పెట్టనంది నీ సంతకం, మరి దేవుడి కృపను బట్టి మాకైతే ధైర్యము, దేవుడే ఉన్నాడు, ఆయనే బ్రతికిస్తాడు, ఆయన అన్యాయం చెయ్యడు అని చెప్పి మాకు ధైర్యం. మరి తర్వాత మళ్ళీ మా డాడీ అందరినీ అడిగారు, మీరేమవుతారు మీరేమవుతారు అని చెప్పి అడిగినప్పుడు మరి మా డాడీ నేను అల్లుడిని అవుతాను అని చెప్పినప్పుడు మా అమ్మ పెట్టమంటే పెట్టలేదు, మా డాడీనే పెట్టారు. నిజంగా దేవుడు ఎంతగా మా తాతని బ్రతికించారు. అది మనుషుల వల్ల అయితే అసాధ్యము, దేవుడి వల్ల కూడా, మనుషుల వల్ల డాక్టర్ల వల్ల కాదు, అది దేవుడి వల్లే సాధ్యము. మరి ఆయన పరమ వైద్యుడు. మరి మేము అదే ప్రార్థన చేసుకున్నాం. ఆ రోజు 2 ఇంజక్షన్లు ఎక్కుతాయి. ఆ ఎక్కినప్పుడు మరి ఆయన తట్టుకోగలిగితేనే, అవి ఎక్కుతున్నప్పుడు లోపల అది బ్లాస్ట్ అవుతుంది. అది బ్లాస్ట్ అయితే మాత్రం మేము చెప్పలేమని చెప్పి సైన్లు పెట్టించుకున్నారు. మరి మాకైతే ఎంత భయం వేసింది. మేమైతే ప్రార్థన తప్ప మాకేం తెలీదు, మేము దేవుడి మీదే ఆధారపడతాం. మనుషులు మాకెవరు తోడు ఉన్నను లేకపోయినాను మా ఆధారం మా దేవుడే. మేమైతే అమ్మగారు చెప్పడం, ప్రార్థన చేయడం అంతే మాకు తెలుసు, మాకు ఇంకేం తెలియదు. ఏదైనా కూడా దేవుడి మీద మేము ఆధారపడతాం. మరి ఆ టైంలో మరి ప్రభువా, మరి అది ఎక్కుతున్నప్పుడు మరి అది ఏం లాస్ట్ అవ్వకూడదు, అది తట్టుకునే ఆ శక్తి ఆ బలం మా తాతకి ఇవ్వు ప్రభువా అని నేను ప్రార్థన చేసుకున్నానండి హాస్పిటల్లో ఉండి. మరి ఒకటైతే కంప్లీట్ అయిందని చెప్పారు ఒకరోజు. మరి అప్పుడు ఏం అవ్వలేదు, బాగానే ఉంది. కానీ ఇంకోటి కూడా ఎక్కించాలన్నారు. అది ఎక్కించినప్పుడు కూడా వాళ్ళు చెప్పారు, మళ్ళీ లోపల ఏమీ అవ్వకోకుండా మంచిగా అది ఎక్కితే పర్లేదు, అది ఎక్కుతున్నప్పుడు లోపల చిన్న చిన్న గడ్డలు ఏమన్నా ఉంటే ఆ గడ్డలు పగిలితే కనుక మరి బ్రెయిన్కి అది ఎఫెక్ట్ అయ్యిద్ది. మేము అవి 100% అయితే చెప్పలేము, లాస్ట్ స్టేజ్లో మీరు తీసుకొచ్చారు, మేము దానికి ఏం చేయలేం అని చెప్పి, అది హార్ట్ ప్రాబ్లం కదా అని చెప్పి అసలు గ్యారంటీ లేక చెప్పారండి. మాకైతే దేవుడు ఉన్నాడనే ధైర్యం తప్ప వేరే ఏమీ కూడా లేదు. అంతా దేవుడి కృపను బట్టి మరి ఆ రెండు కూడా సక్సెస్ అయినాయి. మరి ఎంజియోగ్రామ్ అని చెప్పేసి అది వేస్తామన్నారు. అది చాలా పెయిన్ ఉంటుంది, అది తట్టుకోగలిగితే పర్లేదు, అప్పుడు తెలిసిద్ది అసలు స్టంట్ పడిద్దా లేదా అని, లేకపోతే ఇంకా మేము చెప్పలేమని చెప్పారు. అది తట్టుకోగలగాలని. అది వేసేటప్పుడైతే నిజంగా మేము తల్లిగారు ప్రార్థన చేస్తాం. మీ అందరి ప్రార్థనలు నిజంగా దేవుడు మన ప్రార్థనలన్నీ కూడా విని ఆయన పట్ల మరి ఆ కృప చూపించి డాక్టర్ అయితే చెప్పారు, ఫస్ట్ మేము ఎంజియోగ్రామ్ చేస్తారు, అయిపోయిన తర్వాత 3 రోజులు ఉన్నాడు హాస్పిటల్లో. 3 రోజుల్లో బీపీ 7, 8 తప్ప ఇంకా అసలు చాలా ఎంతో తక్కువ ఉందంట. కానీ ఎంజియోగ్రామ్ చేసినప్పుడు ఎక్కువ ఉండాలంటే బీపీ, ఆయన లోపలికి తీసుకెళ్ళినప్పుడు 160 పెరిగిందంటండి బీపీ. అది మాత్రం కేవలం దేవుడి కృప మాత్రమే. మరి ఆయన తట్టుకోగలిగాడంటే మరి అదంతా కూడా దేవుడిచ్చిన శక్తి, ఆయన బలమే. మరి మాదైతే ఏం లేదు. ఆయన లోపలికి తీసుకెళ్ళినప్పుడు మేమైతే ప్రార్థన చేసుకున్నాం, అందరూ ఎవరికాలు హడావుడిగా తిరుగుతున్నారు, కానీ మరి మేమైతే మనసులో ప్రార్థన చేసుకున్నాం, యేసయ్య ఆయన తట్టుకునే ఆ శక్తి ప్రభు అన్న అనుకుని ప్రార్థన చేసుకుంటున్నామండి. ఆమె వచ్చేసిన తర్వాత చెప్తుంది, ఇప్పుడు బీపీ అన్ని కంట్రోల్లో ఉన్నాయి, ఒకవేళ స్టంట్ వేయాలంటే వేసేయవచ్చు ఇప్పుడే. అసలు యాక్చువల్గా చెప్పాలంటే 7, 8 ఉందండి బీపీ మీ ఆయనకి. లోపలికి ఎంజియోగ్రామ్ చేయడానికి వెళ్ళినప్పుడు 160 పెరిగింది అని చెప్పినప్పుడు మేము ఎంతో నిజంగా దేవుడు మా పట్ల ఎంతగా కృప చూపిస్తున్నారు. నిజంగా వారి పక్షాన ఎన్నో మేలులు చేశారండి మా పక్షాన కూడా. అలాగే మా డాడీ కూడా ఎంతో వాళ్ళని సపోర్ట్ చేశారండి. ఒకప్పుడు మా డాడీకి వాళ్ళకి అసలు పడేది కాదంటే ఏదో ఒకటి విసుక్కోవడం కానీ అట్లా ఉండేది. కానీ దేవుడి కృపను బట్టి వాళ్ళు ఎంతగానో ప్రేమగా చూడడం, ఏదైనా కూడా మరి చక్కగా సహకరిస్తున్నారండి. అందుని బట్టి మా డాడీకి కూడా చాలా thanks. వారి తరపున కూడా నేను చెప్తున్నాను. మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఇదివరకు కొంచెం విసుక్కోవడం అలా ఉండేది, కానీ ఎంతగానో దేవుడి ప్రేమ మా డాడీని ఎంతగానో మార్చారండి. అసలు ఇదివరకు అయితే ఇలా ఉండేది కాదు, కానీ మా డాడీని అన్ని తీసుకెళ్ళి ఆ రోజు వెళ్ళిపోతానన్నా కూడా మరి మా డాడీ ఒకసారి వదిలేయండి పోనీ ఎప్పుడన్నా తర్వాత వెళ్దురు కానీ అన్నప్పుడు మా తాత ఆగిపోయాడు. ఆ నెక్స్ట్ డేనే ఇలా జరిగింది. అంత మరి ఎంతో సంతోషం, వాళ్ళ పట్ల కూడా దేవుడు ఎంతగానో కృప చూపిస్తున్నారు. మరి అక్కడికి వెళ్ళినా కూడా స్టంట్ అంతా మరి మంచిగా అదంతా సెట్ అయ్యి మరి తను ఎప్పుడు ఎలా వస్తారో అలానే రావడానికి, మరి వాళ్ళ ఇంటికి క్షేమంగా వెళ్ళడానికి మరి దేవుడే సాయం చేయండి. మీరు అందరూ మా కోసం ప్రార్థన చేయమని వేడుకుంటున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుని దీవించును.
స్తోత్రం. అమ్మగారికి వందనాలు, ఇక్కడ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మొన్న వీక్లో ఆదివారం మా తాతయ్యకి బాగాలేదు. ఆయనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడు ఆయన జర్నీ ఆగలేదు. అలాంటిది ఒకరోజు మంగళవారం వెళ్ళిపోతాను, నేను ఇంక ఉండలేను అని చెప్పి అంటుంటే టికెట్ బుక్ చేసి స్టేషన్కి కూడా తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత ఆయనకు బాగాలేదు. ఆ రోజు తిన్న ఫుడ్ వల్ల తెలీదు, ఎందుకో తెలీదు, చాలా ఇబ్బంది పడుతున్నారు, వామిట్ అయ్యేలా ఉందని. కరెక్ట్గా ట్రైన్ వచ్చే టైంకి వామిట్ అయ్యేలా ఉందని చెప్పి ఇబ్బంది పడుతుంటే నాకైతే చాలా భయం వేసింది. ఎలా వెళ్తారు అక్కడ దాకా, ఏజ్డ్ కదా, కొన్ని యంగ్ అలా ఉంటే వెళ్ళిపోవచ్చు ఎలాగోలా, ఆయన చాలా ఏజ్డ్, ఎలా వెళ్తారు, అంత లాంగ్ వెళ్ళాలి, పోనీ పక్కన ఊరు కూడా కాదు అని చెప్పి నాకు భయం వేసి నేను బ్యాగ్ తీసుకొని బయటకు వచ్చేసాను. నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి మా తాతయ్య నేను వెళ్ళిపోతానమ్మా, ట్రైన్ వచ్చేసింది, ఎలాగోలా నేను వెళ్ళిపోతాను, మీరు కంగారు పడొద్దు అని చెప్పి వెళ్ళిపోతాను అంటే నేను బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చేసాను, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి.
అప్పుడు కూడా నేను ఆలోచించుకుంటున్నాను, అనవసరంగా ఆపానా ఈయన్ని, ఎలాగోలా వెళ్ళిపోయే వాళ్ళేమో, హెల్త్ ఇష్యూస్ ఎప్పుడు ఉండేయే కదా, తాత వెళ్ళిపోయే వాళ్ళేమో, అనవసరంగా ఆపానేమో అని చెప్పి ఆలోచించుకుంటానే బయటకు వచ్చేసాను. కానీ దేవుడు ఆపడం ఎందుకు ఆపాడో మరి 2 సార్లు ఆపేశారు. ఆయన ఎల్లుంటే ఖచ్చితంగా ఇంటికైతే సేఫ్గా వెళ్ళేవాళ్ళు కాదు. నిజంగా చెప్పాలంటే దేవుడు ఆపడం వల్లే ఆయన 2 సార్లు ఆగిపోయాడు. ఇంకోసారి శనివారం కూడా నేను వెళ్ళిపోతాను అని చెప్పి రెడీ అయిపోయారు. వచ్చిన తర్వాత ఆ రోజు మంగళవారం వచ్చిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళి బీపీ ఎక్కువగా ఉంది అని చెప్పి డాక్టర్స్ వేరే చోటకి పంపించేశారు. ఆ రోజు ప్రస్తుతానికి అలా ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత కొంచెం నార్మల్ అయిన తర్వాత ఇంటికి తీసుకొచ్చేసారు. మళ్ళీ తర్వాత 4 రోజుల నుంచి ఆయనకు బాగోట్లేదు, ఊపిరి అందట్లేదు. మాకెవరికి చెప్పకుండా ఆయనే కంట్రోల్ చేసుకొని లెగిసి తిరుగుతూ ఉన్నారు. మా మమ్మీకి అయితే భయం వేస్తుంది, మధ్యలో లెగుస్తుంది. హాస్పిటల్ గురించి కానీ డాక్టర్ల గురించి కానీ ఏమి కానీ అమ్మగారు ఉండడం వల్ల వేరే అక్కడ హాస్పిటల్కి తీసుకెళ్ళడం, అక్కడ రాజు కూడా చాలా హెల్ప్ చేశారు. చెప్పాలంటే మరి సువర్ణక్క వాళ్ళ అబ్బాయి అక్కడ ఎవరు లేరు, మాకు తెలిసిన వాళ్ళు కానీ అందుబాటులో ఉన్న వాళ్ళు కానీ ఎవ్వరు లేరు. మరి అమ్మగారు రాజుకు ఫోన్ చేయగానే తను కూడా వచ్చి ఆ రోజు ఈవినింగ్ వరకు మరి మా వాళ్ళతోనే ఉండి చాలా హెల్ప్ చేశారు. అక్కడ నుంచి మరి వేరే చోటకి తీసుకెళ్ళిపోండి, సివియర్గా ఉంది అని చెప్పి అన్నారు. ఇంత సివియర్గా అసలు మేము అయిద్దని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో నార్మల్గా ఆయనకు ఊపిరి అందట్లేదని అనుకున్నాం, కానీ హార్ట్ స్ట్రోక్ వచ్చిందని, ఇంత సివియర్గా అయిద్దని, లాస్ట్ సిచ్యువేషన్ అని అసలు మేము అసలు అనుకోలేదు. ఆయన అలా అసలు బయట పెట్టలేదు, ఎంత కంట్రోల్ చేసుకుని కూర్చున్నారు మా తాతయ్య. కేవలం అది దేవుడిచ్చిన ధైర్యమే, దేవుడిచ్చిన కృపే, దేవుడు మా పట్ల చూపుతున్న కృపే. మేము వాళ్ళ గురించి ఎప్పుడూ ప్రేయర్ చేస్తూనే ఉంటాము. వాళ్ళకి దేవుడు అంటే ఎవరో తెలీదు, అన్యులు వాళ్ళు కూడా దేవుళ్ళలోకి రావాలని చెప్పి, వాళ్ళు ఎప్పుడు బాగుండాలని చెప్పి మేము ఎప్పుడు ప్రేయర్ చేస్తూ ఉంటాము. మరి దేవుడు ఆ ప్రార్థన ఆలకించారో ఏమో కానీ వాళ్ళకి తెలియనప్పటికీ మా తాత మీద మరి ఆయన హస్తం ఉంచి అలా మా తాతయ్యని కాపాడారు. లాస్ట్ స్టేజ్లో తీసుకెళ్లారని డాక్టర్స్ తిట్టినా సరే మరి వెంటనే అడ్మిట్ చేసుకోవడం ఆయనకి నిజంగా దేవుడు మనీ విషయంలో కూడా ఎంత అద్భుతం చేశారంటే, మా దగ్గర చెప్పాలంటే ఆ రోజు వెళ్ళినప్పుడు డబ్బులు కూడా లేవండి. మీరు నమ్ముతారో నమ్మరో, మా అమ్మ అలా ధైర్యంగా తీసుకెళ్ళిపోయింది, డబ్బులు కూడా లేవు మేము వెళ్ళినప్పుడు. మాకేంటంటే ధైర్యం, దేవుడు ఎలా అయినా సిద్ధపరుస్తారు. నేనంటే కూడా చాలా ఇష్టం. మా తాతయ్యకి నా పెళ్లి చూడాలని చాలా ఆశగా ఉండింది. మొన్న కూడా నా పెళ్లి గురించే మాట్లాడుకునే వాళ్ళం. మీ మామయ్య వాళ్ళందరూ కార్లు వేసుకుని వస్తారులే నీ పెళ్ళికి అని చెప్పి మా తాతయ్య ఎంతగానో మాట్లాడారు. మళ్ళీ అసలు హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ తిరిగి రారండి. అసలు మేము అసలు ఆ ఊహ తట్టుకోలేము. ఎప్పుడన్నా మేము ఆలోచించుకుంటూ ఉంటాం, ఎవరికన్నా ఏదైనా అయినప్పుడు అమ్మ మా తాతయ్య కూడా ఇలాగ ఓల్డ్ అయిపోయి వాళ్ళకి ఏమన్నా అయితే మేము అసలు తట్టుకోగలమా అని అనుకుంటూ ఉండేవాళ్ళం. కానీ అది ఇంత తొందరగా అయ్యిద్దని మేము అనుకోలేదు.
ఒకవేళ ఆ సెకండ్ డోస్ కూడా కన్ఫర్మ్ చెప్పలేదు, ఎక్కేలోపే ఉన్న బ్లాస్ట్ అయితే ఏంటి ఏసయ్యా అని చెప్పి నేను ప్రేయర్ చేసుకుంటానే ఉన్నాను. దేవుడు కృప వలన 2 డోసులు సక్సెస్ అయిపోయినాయి. మా తాత ఆ రోజే కళ్ళు తెరిచి మాట్లాడడం, రెండో రోజు నుంచి ఆయన చాలా యాక్టివ్గానే కళ్ళు తెరవడం, మాట్లాడడం అంతా బాగానే ఉన్నాయి, మాట్లాడుతున్నారు. దేవుడు అప్పటికే స్వస్థపరిచేశారు మా తాతయ్యని. ఇంకేం కాదని మాకు ధైర్యం వచ్చింది. తర్వాత వాళ్ళకి ఏం తెలీదు అని అనుకున్నాను. కానీ మరి దేవుడి చిత్తం ఏమైందో స్టంట్ అయితే పడుతుంది, కానీ మరి ఆ ముందు ఆపరేషన్ గురించి మీరు అంతా ప్రేయర్ చేయండి, ఆయనకి ఏం కాకూడదు.
నేను చెప్పబోయేది ఏంటంటే, ఇవాళ నా భర్త ఇలా ఉన్నాడు అంటే దేవుడు అమ్మగారేను. నా భర్తకు మళ్ళీ జన్మ ఇచ్చారు. ఇవాళ రోజు నా బిడ్డలతో అందరితో సంతోషంగాను ఇలా నిలబడ్డాము అంటే యేసయ్య ఉన్నాడు. అందుకంటే.
ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు. ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సన్నాతాంతుల సితారతోను, సన్నాతాంతుల సితారతోను, చక్కని స్వరములతో, ఆ చక్కని స్వరములతో ఎల్లప్పుడూ స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఇన్నాళ్ళు మాకు తోడుగా.
ఇటు అమ్మా,
ఏమేమన్నారు అన్నంలో?
ఇందులో పోయినమ్మా నీళ్ళు బాటిల్ పోయిన.
బాటిల్లో అవి పట్టి.
స్వీట్గా ఉంది.
గులాబ్ జామ్ కానీ బార్ చేస్తారు.
గులాబ్ జామే బాగుంది.
గులాబ్ జామ్ పిండితోనే.
ఆయన ఓన్లీ బార్ అంతే.
వంటలు కూడా బాగున్నాయి. ఎవరు చేశారు? ఆంటీలేనా?
ఆంటీ గారు సారం చేస్తున్నారు.
పెట్టుకోండి సార్.
కారం పోసింది, చేసింది కాదు.
మహిమా గారు వెళ్ళారా? మార్చారమ్మా రేపు.
10కి ఇక్కడ నుంచి మన టైమింగ్ 10.
నాయనమ్మా.